Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. కూటమి ప్రభుత్వం దేవాలయాలపై మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ధూపదీప నైవేద్యం కింద గ్రామాలలో ఉన్న చిన్న ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు మరియు స్వామివారికి పూజా కార్యక్రమాలు చేయడానికి 5,000 రూపాయలు గౌరవ వేతనం అందిస్తుంది. ఆ 5,000 రూపాయలను ప్రస్తుతం కూటమి ప్రభుత్వం 10,000 రూపాయలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో గ్రామాలలో ఆలయాలు, చిన్న చిన్న ఆలయాలలో ఆలయాలు మరుగున పడకుండా వాటికి అర్చకులను ఏర్పాటు చేసి 2,500 రూపాయలు ఇచ్చేవారు. అంటే ఆ 2,500 రూపాయల్లో అర్చకులుగా పనిచేసే పూజారితో పాటు స్వామివారికి పూజలు చేయడానికి ఆ 2,500 ఆయనకు భృతి పోను, మిగతాది 1,500 వాళ్ళు తీసుకుంటే 1,000 రూపాయలు స్వామివారికి పూజలు చేయాలి. అలా 2,500 రూపాయలు ఇచ్చేవారు. తర్వాత 2015లో ఆ 2,500 నుంచి 5,000 రూపాయలు పెంచారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 5,000ను 10,000 చేయాలని ఉత్తర్వులు జారీ చేశారు, కానీ అమలు చేయలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 5,000 నుంచి 10,000 రూపాయలు చేస్తూ దేవాదాయ శాఖ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీనివలన గ్రామాలలో చిన్న చిన్న దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకులకు మేలు జరిగే అవకాశం ఉంది. అలాగే దేవాలయాలు కూడా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. దాదాపు రాష్ట్రంలో 5,400 దేవాలయాలు ధూపదీప నైవేద్యం కింద ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందుకుంటున్నాయి. ఆ దేవాలయాల్లో పనిచేస్తున్న పూజారులకు ఇప్పుడు ఒక మంచి శుభవార్తగా ఇది చెప్పవచ్చు. గ్రామాలలో దేవాలయాలు అభివృద్ధి చెందాలన్నా, అక్కడ స్వామివారికి పూజా కార్యక్రమాలు చేయాలన్నా సరైన వసతులు ఉండవు. అలాంటి దేవాలయాలను దీప ధూప నైవేద్యం కింద ప్రభుత్వం గుర్తించి వారికి ప్రతి నెల గౌరవ వేతనం కింద ఈ 10,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 5,400 దేవాలయాలలో పనిచేస్తున్న పూజారులకు డైరెక్ట్గా వారి అకౌంట్లో ఈ డబ్బులు పడుతుంది. అంటే 10,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. అందులో 7,000 రూపాయలు పూజారి భృతి తీసుకోగా మిగిలిన 3,000 రూపాయలు ఆలయానికి సంబంధించి స్వామివారి అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఎవరైనా ఆ ఆలయానికి పూజా కార్యక్రమాలు చేయాలి. ఇది ప్రస్తుతం పూజారులకు మంచి వార్తగా చెప్పవచ్చు, చిన్న చిన్న ఆలయాల్లో పనిచేసే పూజారులకు. అలాగే ఇంకా చాలా గ్రామాలలో దేవాలయాలు దీపధూప నైవేద్యానికి నోచుకోలేదు. అలాంటి దేవాలయాలకు కూడా అవకాశం కల్పించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వంకి ఉంది. తప్పనిసరిగా అలాంటి ఆలయాలకు అలాంటి అవకాశం కల్పిస్తుందని ఆశిద్దాం.